డాక్టర్ కావటమే మీ లక్ష్యమా? ఎంబీబీఎస్ సీట్ల గైడెన్స్ కోసం తప్పక విచ్చేయండి మెగా ఎడ్యుకేషన్ మేళా.
ఇటీవల బ్రెజిల్లో విమానం కుప్పకూలిన ఘటనలో అందులో ప్రయాణిస్తున్న 62 మంది ప్రయాణికులు అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయిన విషయం తెలిసిందే. ఈ ఘటన జరిగి వారం రోజులు గడిచిందో లేదో తాజాగా మరో విమానం కుప్పకూలింది. ప్రస్తుతం దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఇంతకు ఈ ప్రమాదం జరిగింది ఎక్కడ? ఎవరైనా ప్రాణాలు కోల్పోయారా? అసలేం జరిగింది? ఫ్రాన్స్లో లావాండో బేలో తాజాగా ఓ 65 ఏళ్ల పైలట్ మ్యాక్స్టర్ జెట్ విమానంలో విన్యాసాలు చేసేందుకు పూనుకున్నాడు. ఇందులో భాగంగానే అతడు మధ్యధరా సముద్రం సమీపంలో ఆకాశంలో విన్యాసాలు చేస్తూ ఉన్నాడు. ఈ క్రమంలోనే ఈ జెట్ విమానం ఉన్నట్టుండి అందరూ చూస్తుండగానే సముద్రంలో కుప్పకూలింది. ఈ ప్రమాదంలో విమానంలో ఉన్న పైలట్ ప్రాణాలు కోల్పోయాడు. అయితే ఈ విమానం కుప్పకూలుతున్న సమయంలో కొందరు వ్యక్తులు సెల్ ఫోన్లో వీడియో తీసుకున్నారు. అయితే ప్రమాదానికి గురైన ఈ మ్యాగిస్టర్ జెట్ ఫ్లైట్ ని రెండవ ప్రపంచ యుద్ధం సమయంలో తయారు చేశారట. ఇదే విమానాన్ని ఫ్రాన్స్ అప్పటి నుంచి ఆర్మీ శిక్షణ కోసం వాడుతోంది. ఇకపోతే ఈ విమానానికి ఎజెక్షన్ సీట్ లేకపోవడం కారణంగానే పైలట్ మృతి చెందాడని అధికారులు చెబుతున్నారు. ఇదే వీడియోను సామాజిక మాధ్యమాల్లో పోస్ట్ చేయడంతో ఇప్పుడు వైరల్గా మారుతోంది.